నమస్తే, నేను ఇందు. జూన్ 1 నుంచి సినిమా థియేటర్ల బంద్ అనే విషయంపై కందుల దుర్గేష్ గారు అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద కుట్రతోనే ఇలాంటి చర్యలు చేస్తున్నారంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. సో ఈ నేపథ్యంలో కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం ఇంత చేసినా టాలీవుడ్కు ఎలాంటి కృతజ్ఞత లేదంటూ కూడా ఆయన ఆరోపించారు. ఈ నేపథ్యంలో చూసుకుంటే దీని వెనకాల ఎవరు కుట్ర చేసినా, జనసేన కానివ్వండి, ఎవరు కుట్ర చేసినా కూడా వాళ్ళని అరెస్ట్ చేయాలంటూ ఆయన కొన్ని వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మరి చూసుకుంటే జూన్ 1 నుంచి సినిమా థియేటర్ల బంద్ అనే విషయంపై మాత్రం కందుల దుర్గేష్ గారు తీవ్రంగా వ్యాఖ్యానించారు. అంటే పవన్ కళ్యాణ్ గారి మీద కుట్రతోనే ఇలాంటి చర్యలు చేశారంటూ కూడా ఆయన చెప్పారు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించారు. అంటే ప్రభుత్వం ఇంత చేసినా టాలీవుడ్కి ఎలాంటి కృతజ్ఞత లేదంటూ, సో దీని వెనకాల ఎలాంటి వారు కుట్రలు చేసినా వారికి కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆయన ఆరోపించారు. సో ఏమంటారు సార్ దీని గురించి?
ఒకటమ్మా, ఈ మధ్యకాలంలో 4-5 రోజులు బట్టి ఇది ఎపిసోడ్ నడుస్తుంది.
అవును
యాక్చువల్గా ఏమైందంటే సమస్య ఉంది, నిర్మాతలకి సమస్య ఉంది, తర్వాత డిస్ట్రిబ్యూటర్స్కి సమస్య ఉంది, ఎగ్జిబిటర్స్కి సమస్య ఉంది.
సార్, అవును,
వాళ్ళకి విడివిడిగా సమస్యలు ఉన్నాయి, ఉమ్మడిగాను సమస్యలు ఉన్నాయి.
అవును,
కానీ ఇక్కడ అసలు సమస్య ఏంటంటే ఆ సమస్యల గురించి పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి, ఆ సమస్య గురించి తెలిసిన వ్యక్తి, దానికి చిత్తశుద్ధితో పరిష్కారం చూపించేటువంటి వ్యక్తి అధికారంలో ఉన్నారు. అక్కడ కూటమి ప్రభుత్వం కూడా చిత్ర పరిశ్రమ బాగుండాలనేటువంటి ఒక మంచి ఉద్దేశం ఉన్నటువంటి ప్రభుత్వం అక్కడ ఉంది.
అవును అవును,
గతంలో లాగా సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి పెద్దలందరినీ పిలిపించుకుని వాళ్ళని అవమానకర రీతిలో చూసేటువంటి నాయకు అక్కడ ప్రభుత్వం లేదు కాదు అది.
అవును అవును,
అంటే అటువంటప్పుడు ఒక సమస్య ఉంది. సమస్య థియేటర్లో లీజా లేకపోతే పర్సంటేజ్ రాకన్నా ఉన్న ఒక సమస్య మీద మా దృష్టికి వస్తే మేము సమస్యకి ఏదో పరిష్కారం చూపిస్తాం కదా. ప్రభుత్వం దృష్టికి తీసుకురాకుండా అసలు బంద్ అనే ప్రకటన బయటికి ఎలా వచ్చింది అనేటువంటిది క్వశ్చన్ మార్క్.
అవును,
దాని మీదే ప్రభుత్వం నుంచి కూడా, అంటే పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి కూడా ఆ రోజు లెటర్ రావడం, దాని మీద అంటే దీని వెనకాల ఎవరున్నారు అంటే జూన్ 12వ తారీఖున hari hara veera mallu సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి దీని మీద కుట్రపూరితంగా కొంతమంది ఎవరైతే థియేటర్ రాష్ట్రంలోని రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి థియేటర్లందరూ వాళ్ళ గుప్పెట్లో పెట్టుకున్నారో వాళ్ళలో మరీ ముఖ్యంగా ఒక వ్యక్తి ఒక కుట్రపూరితంగా దీనికి బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది అనేటువంటిది ఆరోపణ.
అవును, అవును.
అయితే ఈ ఇన్సిడెంట్ వచ్చిన వెంటనే చాలామంది ఓ నలుగురు నిర్మాతల పేర్లు ఫోటోలు పెట్టి బయట అలచల్ చేయడం మనం చూసాం మీడియా వారంతా.
అవును అవును అవును,
దానికి అల్లు అరవింద్ గారు కూడా బయటకు వచ్చి ఆయన కూడా రెస్పాండ్ అయ్యి నాకు థియేటర్లు ఏమీ లేవు, 10-15 ఉన్న థియేటర్లు అంతకుమించి లేవు అని చెప్పి ఆయన చెప్పడం. అదే అయిపోయిన తర్వాత కందుల దుర్గేష్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి రాజమండ్రిలో ఈ విషయం మీద, ఎందుకంటే కేవలం ఈ సమస్య ఉన్నప్పుడు గత సంవత్సరం నుంచి కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఎటువంటి షూటింగ్లు చేసుకున్నా ఏదైనా చూసుకున్నా నిర్మాతలకు అనుకూలంగా ఇమీడియట్గా వాళ్ళకి పర్మిషన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నాం.
అవును,
మరి అటువంటప్పుడు ఒక సమస్య వచ్చినప్పుడు దీని వెనకాల ఎవరున్నారు, ఎందుకు ఇటువంటి కుట్ర చేయాలి అనేసి ఆయన కూడా మాట్లాడడం జరిగింది.
అవును. అవును.
ఆయన ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత దిల్ రాజు గారు బయటకు వచ్చి ఆయన ప్రెస్ మీట్ పెట్టడం, ఈ సమస్య ఉత్పన్నం అయిందే తూర్పుగోదావరి జిల్లాలో అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఒక మీట్ అయ్యి అక్కడి నుంచి దీన్ని మొదలుపెట్టారు.
అవును.
దాంట్లో జనసేన సంబంధించిన వ్యక్తి కూడా ఉన్నారనేటువంటి ఆరోపణలు ఆయన చేశారు.
అవును.
సరే, దాని మీద మళ్ళీ లోతుగా విచారణ చేసేటప్పటికి మా జనసేన పార్టీకి సంబంధించినటువంటి రాజమండ్రి టౌన్ ఇన్ఛార్జ్ ఉన్నారు ఆయన, అతి సత్యనారాయణ గారని.
ఓకే.
ఆయన కూడా theatres ఉన్నాయి రెంటలుగా తీసుకున్నాను. ఆయన కూడా ఈ బంధు ప్రకటన ఏదైతే చేయడానికి ముందు ఒక మీట్ అయ్యారో ఆ మీట్లో ఆయన కూడా ఉన్నాడు అనేటువంటిది ఆరోపణ.
అవును.
అది పార్టీ దృష్టికి, అదే ప్రభుత్వం దృష్టికి వచ్చిన వెంటనే పార్టీ పరంగా మరి మీ మీద ఇటువంటి ఆరోపణలు వచ్చినాయి కాబట్టి దీంట్లో మీరు మీది ఏమన్నా ఉందా లేదా, మీ వివరణ ఏంటన్నది చెప్పే వరకు కూడా మీకు పార్టీ సభ్యత్వాన్ని రద్దు చేస్తున్నాం, పార్టీ కార్యక్రమాలు దూరంగా ఉండండి అని చెప్పేసి ఆయన్ని సస్పెండ్ చేయడం జరిగింది. సరే, ఆయన కూడా ఇందాక ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు.
అవును.
ప్రెస్ మీట్ పెట్టి దీన్ని అంటే సరిగ్గా సరైన సమాచారం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి చేర్చలేదు, నాకు సంబంధం లేదు, దిల్ రాజు గారు మరి ఏ ఉద్దేశంతో మాట్లాడారో తెలియదు కానీ అనేటువంటి వ్యాఖ్యలతో ఆయన చేశారు. నేను ఏమంటున్నానంటే అమ్మా, ఎవరు వ్యాఖ్యలు చేశారు ఏంటి ఏంటి అన్నది కాకుండా గతంలోనే ఉన్న సమస్య ఇప్పటికే సమస్యగా కొనసాగుతుంది.
అవును. అవును.
దీనికి శాశ్వతంగా ఒక పరిష్కారం వెతుక్కోవాలి. ఎందుకంటే గతంలో సినిమా చూడాలంటే థియేటరే, ఇప్పుడు ఆ పరిస్థితి పోయింది.
అవును.
థియేటర్లు బతికేటువంటి పరిస్థితులు లేవు. గతంలో ఉమ్మడి రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు కలిపి 3000 థియేటర్లు ఉండి ఈరోజు 1600 థియేటర్లకు వచ్చింది.
అవును.
అంటే మిగతా theatres అన్ని గోడౌన్స్ కిందో లేదా కళ్యాణ మండపం కిందో మారిపోయినటువంటి పరిస్థితి. థియేటర్లు మెయింటైన్ చేయాలంటే కష్టమైన పరిస్థితి. ఈ స్థితిలో కొంతమంది గుత్తాధిపత్యం మోనోపొలి పెరిగిపోయి theatres అన్ని వాళ్ళ చేతిలో పెట్టుకుని చిన్న సినిమా నిర్మాతలకే వాళ్ళ సినిమా రిలీజ్ చేసుకోవాలంటే థియేటర్ కూడా దొరకలేనటువంటి పరిస్థితి.
అవును.
ఈ మోనోపొలి జరుగుతుంది. కాబట్టి ఎప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు ఎంత సదుద్దేశం చెప్పారండి, ఏదైనా సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి సమస్య వస్తే, అంటే ఎవరు నిర్మాత సినిమా రిలీజ్ అవుతే ఆ నిర్మాత ప్రభుత్వం దగ్గరికి వచ్చి మా సినిమాకి టికెట్ల రేట్లు పెంచమని అడగడం కాదు, ఇది ఏదైనా సరే నా సొంత సినిమాకు కూడా ఫిల్మ్ ఛాంబర్ ద్వారానే రావాలి అనేటువంటి మాట చెప్పారు.
అవును. సార్, దీని వెనకాల చూసుకుంటే ఒక నలుగురు ఉన్నారంటూ కూడా చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే దీనికి నాకు సంబంధం లేదు అంటూ కూడా అల్లు అరవింద్ గారు కానివ్వండి, లేకపోతే దిల్ రాజు గారు కూడా బయటకు వచ్చారు. కానీ దగ్గుబాటి సురేష్ గారి వార్త కూడా వినిపిస్తుంది ఇందులో సంబంధం ఉన్నట్టు. సో ఆయన ఎక్కడ కూడా ఒక సమావేశం కానివ్వండి, ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. ఏ రకంగా చూడొచ్చు సార్ దీన్ని?
అంటే వాళ్ళు కూడా పెట్టొచ్చేమో, ఎందుకంటే ఆ నలుగురు అని పేర్లు వచ్చినటువంటి పేర్లలో ఇద్దరు బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి చెప్పారు.
అవును. అవును.
అదేవిధంగా మీరు చెప్పినట్టుగా ఏషియన్ ఫిల్మ్స్ సంబంధించిన థియేటర్స్ సంబంధించిన అతను ఒక ఆయన, మన దగ్గుబాటి సురేష్ బాబు గారు కూడా పేర్లు వచ్చినాయి.
అవును.
సరే, వారు ఎక్కడా కూడా వాళ్ళకి సంజాష్యం కానీ వివరణ కానీ ఏది ఇవ్వాల.
అవును. అవును.
సరే, ఇస్తారేమో చూద్దాం. నేను అంటుంది ఆ నలుగురిలో ఈ ఇద్దరు ఉన్నారా, ఈ ఇద్దరు కాకుండా ఇంకో నలుగురు ఉన్నారా, అనేటువంటిది ఇంకా క్వశ్చన్ మార్క్. అంటే వ్యక్తులు కాదు అక్కడ. ఇప్పుడు చిత్ర పరిశ్రమ అంటే ఇందు ప్రత్యక్షంగానో పరోక్షంగానో కొన్ని లక్షల మంది ఉపాధి కల్పించేటువంటి అతిపెద్ద పరిశ్రమ.
సార్ అవును.
దీంట్లో ఒక మోనోపలి అంటే అందరూ బాగుండాలి, చిట్ట చివరి థియేటర్ యజమాని వరకు బాగుండాలి.
అవును.
సరే, కొంతమంది గుత్తాధిపత్యంగా థియేటర్లు మన చేతిలో ఉన్నాయి కదా అని పుచ్చుకుని ఏమన్నా అంటే దీని వెనకాల రాజకీయాలు కూడా ఉన్నాయా? ఎందుకంటే ఆ కోణంలో కూడా రాజకీయాలు కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి దెబ్బ కొట్టాలని ఎప్పుడో ఉన్న సమస్యని దీన్ని బాగా బయటకు తీసుకొచ్చి theatres క్లోజ్ చేయాలనే ప్రకటన చేయించారా? అందుకనే కందుల దుర్గేష్ గారు కూడా విచారణకు ఆదేశించారు. హోమ్ మినిస్టర్ కూడా చేయించి అసలు ఎవరున్నారు దీని వెనకాల, ఏంటి మనం ఇంత చిత్తశుద్ధితో ప్రభుత్వంగా పరంగా మనం ఎన్ని సహసహకారాలు అందిస్తున్నా కూడా ఎందుకు బంద్ ప్రకటన బయటకు వచ్చింది, దీని వెనకాల కారణం ఎవరు అనేటువంటిది వచ్చింది. అంటే ఇన్ని సమస్యలు. అందుకు నేను నిన్న కూడా దీంతోపాటు థియేటర్లకు కూడా ఈ ప్రేక్షకులు వెళ్ళలేనటువంటి పరిస్థితి అయిపోయింది.
అవును.
దాదాపు 150 రూపాయలు 200 రూపాయలు టికెట్ ఉందంటే మల్టీప్లెక్స్ల్లో ఆడికి వెళ్ళిన తర్వాత ఒక వాటర్ బాటిల్ కొనాలన్నా లేకపోతే ఒక పాప్కార్న్ ఏదన్నా కొనాలన్నా ఆ ఏమో చూస్తే 200 300 విపరీతమైన దోపిడీ జరుగుతుంది. అదే సందర్భంలో ఇంకొకటి ఏంటంటే థియేటర్కి ఆ పర్మిషన్ ఇచ్చినప్పుడే ప్రభుత్వం పార్కింగ్ ఫ్రీ ఇవ్వాలి.
అవును.
ఎక్కడైనా పార్కింగ్ ఫ్రీ ఉందా మనకి?
ఎక్కడా లేదు సార్.
ఎక్కడా లేదు. అదే సందర్భంలో ఫెసిలిటీస్ ఇవ్వాలి, క్లీన్ మెయింటైన్ చేయాలి, క్లీన్నెస్ మెయింటైన్ చేయాలి, టాయిలెట్స్ కానీ అన్నీ కూడా చాలా నీట్నెస్ మెయింటైన్ చేయాలి, ధరలు అన్నీ అదుపులో ఉండాలి.
అవును.
అటువంటిది ఏమైనా ఉందా? లేదు. అందుకు నిన్న అంతా ఈస్ట్ గోదావరిలో కానీ పిఠాపురం అన్ని ప్లేసుల్లో కూడా థియేటర్లకు వెళ్ళి చెక్ చేయడం జరిగింది, అసలు ఎలా ఉన్న మెయింటైన్ చేస్తున్నారనే విషయం. నేను అంటుంది ఇవన్నీ ఒక సమస్య. ఇందాక ముందుగా చెప్పినట్టు అన్ని రకాలుగా నిర్మాతలు కూడా చాలా సమస్యలు ఉన్నాయమ్మా. అదేవిధంగా డిస్ట్రిబ్యూటర్లకు సమస్యలు ఉన్నాయి, ఎగ్జిబిటర్లకు సమస్యలు ఉన్నాయి, ముగ్గురికి విడివిడిగా ఉన్నాయి, ముగ్గురికి కలిపి ఉన్నాయి.
అవును.
కాకపోతే ఈ శాశ్వత పరిష్కారం ఇచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి అంటే అవగాహన ఉన్న వ్యక్తి, సినీ పరిశ్రమకు చెందిన వ్యక్తి అక్కడ అధికారంలో ఉన్నప్పుడు కూర్చుని ఎందుకు మాట్లాడుకోకూడదు? కూర్చుని మాట్లాడుకుని ఫిల్మ్ ఛాంబర్ ద్వారా వెళ్తే బాగుంటుంది కదా. మరి దామోదర్ ప్రసాద్ అనే వ్యక్తి, ఫిల్మ్ ఛాంబర్ అనే వ్యక్తి, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? మా సమస్య మేము పరిష్కరించుకుంటాం, మాకు బయట వాళ్ళ అంటే ఏమంటారు, బయట వాళ్ళది అవసరం అనవసరం అని చెప్పేసి అని
ఆయన ఇది కూడా అన్నారు సార్. అంటే ఫిలిం ఛాంబర్ కార్యదర్శి వచ్చేసి ఈ బంద్ యాక్చువల్గా వేరే రకంగా చిత్రీకరించారంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. సో ఏమంటారు సార్ దీని గురించి?
అదే అంటాను, బంధు వేరే రకంగా చిత్రీకరించాలని అన్నది కదా. దానికి కొంచెం శృతి మించి కూడా ఒక మాట మాట్లాడాడు ఆయన, మా సమస్యలు మేమే పరిష్కరించుకుంటాం, వేరే వాళ్ళది అవసరం లేదని మాట్లాడాడు.
అవును. అవును.
మరి అటువంటిప్పుడు మీరు సినిమాలు తీసినప్పుడల్లా కూడా టికెట్లు పెంచమని ప్రభుత్వాల దగ్గరికి రావడం, ప్రభుత్వానికి పరిశ్రమకి సంబంధం, దగ్గర సంబంధం ఉన్నటువంటి పరిశ్రమ అది.
అవును. అవును.
ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా సినీ ప్రముఖులు అందరూ కూడా వెళ్ళి ప్రభుత్వాలు కలుస్తూ ఉంటారు. ఆంధ్ర ప్రభుత్వం కావచ్చు, తెలంగాణ ప్రభుత్వం కావచ్చు.
అవును. అవును.
నేను అంటుంది అలా విడివిడిగా వచ్చి చేసుకునే కంటే దీనికంటూ ఒక శాశ్వత పరిష్కారం చేసుకుని ఎవరికి వచ్చిన సమస్య ఫిలిం ఛాంబర్ ద్వారా వచ్చి, ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉంది, సినిమాటోగ్రఫీ మినిస్టర్స్ ఉన్నారు, వాళ్ళ ద్వారా సమస్య కూర్చుని పరిష్కరించుకుంటే బాగుంటుంది తప్ప పదే పదే విడివిడిగా వస్తే బాగోదు కదా అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఆయన అన్నారు. కానీ దానికి కూడా వెనకాల కొంతమంది రెచ్చగొట్టేగల విధంగా థియేటర్లు బంద్ చేయించాలి. థియేటర్లు బంద్ చేస్తే పవన్ కళ్యాణ్ నష్టమా?
ఆయన నిజంగా చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారి సినిమాను ఆపేంత దమ్ము ధైర్యం మాకు లేవు అని చెప్పేసి నిర్మాతలే అంటున్నారు కదా, వాళ్ళే అంటున్నారు కదా.
అవును. క్లియర్‌గా చెప్పారు వాళ్ళు కూడా. అవును. అవును.
మరి అటువంటిప్పుడు సమస్య పరిష్కారం అవ్వాలి కదా.
అవును.
అందుకని ఒక పక్కన విచారణ జరుగుతుంది.
హ్మ్.
ఈ కుట్రలో ఎవరైతే భాగం ఉన్నారో మా పార్టీకి సంబంధించిన వ్యక్తులైనా కూడా వాళ్ళ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం, వివరణ అడగడం కూడా జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా పార్టీ మీదే వ్యక్తుల మీద చర్యలు తీసుకున్నప్పుడు బయట వాళ్ళు అయితే తీసుకోమా?
హ్మ్. సార్ మీరన్నట్టు దీని వెనకాల వైసీపీ నేతల హస్తం కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఆ!
ఎందుకంటే ఎందుకు వచ్చిందంటే మాట, ఈస్ట్ గోదావరి నుంచి వచ్చిందంటే సబ్జెక్ట్ బయటకు వచ్చింది అక్కడ కాబట్టి, అక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆయన కూడా థియేటర్లు ఉన్నాయి, ఆయన కూడా ఆ మీటింగ్లో ఉన్నాడని.
సార్. అవును. హ్మ్. అవును. ఓకే.
తర్వాత పేరు నాని గారు పాపం అనవసరంగా వచ్చి కెలుక్కుంటాడు ఈయన. ఈ పేరు నాని గారు వచ్చి ఆ సినిమా ఫ్లాప్ అంటాడు ఆయన.
హ్మ్. <chuckles>
సినిమా ఎవరు చూసారు, నువ్వేనా చూసావా, ఫ్లాప్ అంటున్నావు, దానివల్ల పవన్ కళ్యాణ్ గారి నష్టం ఏంటి?
హ్మ్. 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 హ్మ్.
కానీ దాని మీద ఎంతోమంది కష్టపడి పనిచేస్తుంటారు ఆ సినిమాకి, వాళ్ళందరి జీవితాలు వాళ్ళ పట్టుకొట్టినట్టు కదా.
అవును. అవును. హ్మ్. హ్మ్.
సరే, పేరు నాని మాటల వ్యాఖ్యలకి అంత మనం పట్టించుకోవసరం లేదు, కానీ దీని వెనకాల రాజకీయ కుట్రలు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సినీ పరిశ్రమకి అండగా ఉండేటువంటి ప్రభుత్వం ఉంది.
హ్మ్.
ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ ఈ సినిమా పరిశ్రమలో కూడా ఒక రాజకీయాలు తీసుకొచ్చి రెండు వర్గాలుగా విడదీయాలి.
హ్మ్. అంటే జూన్ 12నే ఏదైతే 'హరిహర వీరమల్లు' మూవీ కూడా రిలీజ్ అవ్వబోతుంది. సో, అదే రోజున కూడా జగన్ గారి అరెస్ట్‌కు కూడా సన్నాహాలు చేస్తున్నారంటూ కూడా, అందువల్లనే వాళ్ళు కుట్ర పొందారంటూ కూడా ఒక ఆరోపణ వస్తుంది సార్.
అంటే అవన్నీ ఊహాగానాలే, మనం ఏం చెప్పలేం.
ఆ!
కానీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు ఎప్పుడు ఉంటుంది ఏంటనేది మన చేతిలో లేదు.
ఆ! అవును.
ఖచ్చితంగా ఆ దిశగా అడుగులు పడుతున్నాయి, అనేక రకమైనటువంటి కుంభకోణాలు బయటకు వస్తున్నాయి కాబట్టి నా సబ్జెక్ట్ వేరు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కానీ ఏదైనా సినీ పరిశ్రమకు సంబంధించి పెద్దలందరూ కూడా ఈరోజు అందరూ కూర్చొని ఆలోచించుకోవాలి.
హ్మ్. హ్మ్.
మనకి దశాబ్దాలుగా సమస్యలు ఉన్నాయి, థియేటర్లు మళ్ళీ బతకాలి, ఈ సమస్యలకు అన్నిటి గురించి అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు అధికారంలో ఉన్నారు, కూర్చుని మాట్లాడుకుందాం అనేటువంటి విధానాలు ఉండాలి తప్ప, ఎందుకంటే రేపు పొద్దున్న లీజ్ అయిపోతే థియేటర్లు ఓనర్ల దగ్గరికి వెళ్తాయి కదా.
హ్మ్. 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 అవును. అవును. అవును.
నేను అంటుంది ఇప్పటికైనా అలా ఆ విధంగా ఆలోచించాలి తప్ప ఏదో రాజకీయంగానో లేకపోతే ఏదో కుట్రపూరితంగానో ఆలోచిస్తే మాత్రం నష్టపోయేది వాళ్ళే తప్ప పవన్ కళ్యాణ్ గారికి వచ్చే నష్టమే ఉండదు.
హ్మ్. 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 అవును. అవును.
కాబట్టి ఇప్పటికైనా దానికి శాశ్వత పరిష్కారం దిశగా ఆలోచిస్తారని బాగుంటుందని మా ఉద్దేశం.
హ్మ్. ఓకే. ఓకే సార్. నమస్తే.
నమస్తే.